సార్ నమస్తే సార్.
సార్.
సార్ మేము 3 రోజులు అయింది సార్ ఏం తినలేదు సార్, కడుపు ఎండకపోయింది సార్.
ఏం తినలేదన్నా,
170 రూపాయలు ఏంటి సార్ బిర్యానీ తెచ్చుకుంటాము, 170 రూపాయలు ఏంటి సార్ బిర్యానీ తెచ్చుకుంటాము
తినలేదన్నా, పిజ్జా కొనుక్కొని తింటామన్నా, డబ్బులు ఏంటన్నా, ఆకలేస్తుంది అన్న.
సార్. వీళ్ళమ్మ చనిపోయింది సార్ మొన్ననే, పాపము. వీడైతే 5 రోజులు అయింది సార్ ఏం తినలే
అవునన్నా, వీడైతే నా కోసం ఎన్ని పడిగాపులు కాస్తాడు అన్న. అన్న డబ్బులు ఏంటన్నా, బిర్యానీ కొనుక్కొని తింటామన్నా.
సార్. ప్లీజ్ సార్, ఎట్లన్నా కానీ మీకు కాళ్ళు పట్టుకుంటాను sir.
అన్న అన్న మా వానికి food పెడతానన్నా, డబ్బులు ఏంటన్నా,
Sir please sir, sir
ఏ దొంగ సార్, వీళ్ళు పెద్ద ఫ్రాడ్ సార్, వీళ్ళని అసలు నమ్మద్దండి.
వాళ్ళు పెడతానన్నా, మా వానికి ఆకలి వేస్తాను.
sir
ఏ పరా పా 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 దొంగ పండి.
లేదన్నా, నువ్వు ఉండన్నా, నువ్వు రావన్నా,
ఊర్లోకి వచ్చిన కొత్త వాళ్ళందరినీ కూడా బెదిరించి ఇట్లా అందరినీ మోసం చేస్తా అంటారు. వాళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు అడుక్కుంటారా?
ఏందన్నా నువ్వు
మా పరువు ఏం కావాలా, మన ఊరు పరువు.
ఏ అడుగుదాం రాదా?
ఇడియట్స్ రాస్కల్స్ సార్, ఊరి నుండి ఇట్లా బెగ్గర్స్ ఎక్కువైపోయినారు సార్.
ఓ ఇదో
అసలు టూ మచ్ సార్, చాలా ఫ్రాడ్ సార్ వీళ్ళు, మామూలుగా కూడా కాదు. అవతల బండి మీద.
అడుక్కోవడం కూడా ఇలా ఉంటుందా?
అబ్బా సార్, మీరు ఎక్కడ సార్? హైదరాబాద్ నుంచి వచ్చినారా? మీరేం చేస్తుంటారు సార్?
ఓ పెద్ద వెంచర్స్, రియల్ ఎస్టేటు
అవునా సార్? బాబా బాబా, యాక్చువల్లీ ఇట్లాంటి ఫ్రాడ్స్ వల్ల మన దేశానికి పరువు పోతుంది సార్. ఎక్కడ చాలా ఇబ్బందిగా ఉంది సార్ మనకు.
బాగా.
సార్ మేము ఇక్కడ దగ్గరలో 2 కిలోమీటర్స్ దూరంలో అనాథాశ్రమం కడుతున్నాం సార్.
ఓ
దాదాపు ఒక 100 మంది పిల్లల్ని తీసుకొచ్చి పెంచుకోవాలా, వాళ్ళందరికీ సర్వీస్ చేయాలని చెప్పేసి నా ఆశ సార్. సార్ మీరు వీలైనంత డొనేషన్ ఇవ్వండి సార్. సార్ ఇక్కడ ఫోన్పే నెంబర్ కూడా ఉంది సార్, ఏమైనా ఫోన్పే కొడతారు సార్ ఒక 10,000 సార్. అనాథాశ్రమం పేరు వచ్చేసి శ్రీమాత అనాథాశ్రమం సార్. సో పిల్లల్ని తల్లిలాగా చూసుకోవాలనే ఉద్దేశంతో పెడుతున్నాం సార్.
ఓ ఓకే, అలాగే కొడతాను బాబు.
సార్ ఫోన్పే నెంబర్ కొట్టండి సార్. ఫోన్ లేదా సార్?
బాబు బాబు ఇటురా బాబు.
సార్ వాళ్ళు వద్దు సార్, వాళ్ళు ఫ్రాడ్ సార్. వద్దు సార్, సార్ వాళ్ళు ఫ్రాడ్ సార్, వాళ్ళు
సార్ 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 ఆ 170తో ఇచ్చేస్తే బెటరు. మీరు 10,000 దొబ్బేద్దామని ప్లాన్ చేస్తున్నారు.
సార్
sir.
Thanks అన్న, అన్న thanks అన్న.
మీరు
మీకు గుండెకాయ లేదు అసలు, పేస్ట్ సార్ మీరు. మీరు దాని ధర్మాలకు పనికిరాదు మీరు. మీరు అట్లా ఫ్రాడ్స్నే నమ్ముతారు సార్. మనిషికి హృదయం ఉండాలి సార్, దాంట్లో ప్రేమ ప్రవహించాలి సార్. ఏం సార్ మీరు అట్లా? బా 10,000 కొట్టేద్దాం అనుకుంటే సార్ మహా తెలివైనోడు ఉంటున్నాడు, గబుక్కుని అనుకుంటేసినాడు.
బాబా అడుక్కు తినే స్టేజ్ నుంచి సైబర్ క్రైమ్కి ఎదిగినారు. ఫోన్పే నెంబర్ కావాలంట.